నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టుగా చాలా సంతోషంగా ఉంది. నిన్న తెల్లారేమో టపాలని కింద పడేశారు. మీ డబ్బులంతా తీసుకొని ఇన్సూరెన్స్ పని మీ తలకి మ్యూచువల్ ఫండ్స్ డబ్బులు వేసి మీదకి పెట్టారు. పాపం తెల్లవాడు వెళ్తుకొని వెళ్ళిపోయాడు. ఇవాళ వాళ్ళు నాలుగు వేల కోట్లు అమ్మారు, ఈరేమో పదివేల కోట్లు వేసి మార్కెట్ పెంచారు. ఇవాళ మళ్ళీ తెల్లారేమో నా నేను వెళ్ళిపోతాను, నా డబ్బులు అంటే మన వాళ్ళు ఇస్తూనే ఉన్నారు. వన్ ఎయిటీ పాయింట్స్ డౌన్. మీ తలక చాలా పటాస్ లిస్ట్ రెడీగా ఉన్నది, మీ టీం చెప్తూనే ఉన్నారు. ఆ పటాస్ లిస్ట్లో కన్సిడర్ చేసుకుని ఉంటారని మంచిది మనకి. పైపిన్ కాఫీ రేంజ్లోనే కన్సిడర్ చేయకండి, పెద్ద కన్సిడర్ చేయకండి, చాలా బాధపడతారు తర్వాత. పెద్ద లిస్ట్లో కన్సిడర్ చేయకండి. ఇవాళ న్యూస్ ఏంటని చూద్దాం. ఇవాళ ట్రంప్ బాగా చెప్పేశారు, ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్ ఎవరైనా వస్తారా అండి, శరణాగతి ఇన్ని మేల నుంచి రష్యా నుంచి ఆయిల్ తీసుకోం, అలాగ మీరు ఇచ్చేస్తారంటే నేను మేబీ టారిఫ్ తగ్గించడానికి చూస్తాను. ఏవనేమో మేక్ అమెరికా గ్రేట్ అని చెప్పి గ్యాస్ తీసుకుంటా అని చెప్పారు. ట్రంప్ బాగా తరక ఇనాగ్రేషన్ అండ్ ఇనా ఈస్టర్కి ఏమో డొనేషన్ ఇచ్చారు. ఇనాగ్రేషన్ కూడా వెళ్ళొచ్చాడు. బుష్ అయిన తర్వాత టైంలోనే వాళ్ళు బెల్ట్ చేసేసారు. ఎందుకంటే అమెరికాలో వాళ్ళకి చాలా అసెస్, ఎందుకంటే నైరా, ఆ నైరా అవుతున్నది రష్యన్ కంపెనీ. అది ఇండియాకి ఇండియాకి ఎవరికి లాభం లేదు. లా మీకు లాభం అంటే పెట్రోల్ వాల్యూ ఏమో ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ తెచ్చిన లాభం, అలాగే ఇస్తున్నానని తెలియదు, దానివల్ల లాభం ఏంటలేదు. మీరు యూజ్ చేస్తున్న కుకింగ్ సిలిండర్ కూడా ఈ ఆయిల్ నుంచి వస్తుంది. అది కూడా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఇస్తే లాభం ఉంది, లేకపోతే లాభం లేదు. దీనివల్ల ఇది ఒక నేషనల్ ప్రైడ్ మార్చడానికి ఒక అవుతున్నది, ఒక తెలివైన పని. ఇంకోటి ఎలాస్టిక్ అండ్ ఇలాస్టిక్ అని ఎకనామిక్లో ఒక వార్త చెప్తారు. ఎలాస్టిక్ అంటే మనం కొన్ని వస్తువులు లేకుండా మనం ఉండొచ్చు, ఎక్కడి నుంచి రుసెస్ ఉందో అది తీసుకోవచ్చు. ఇన్ఎలాస్టిక్ అంట అంటే ఆ పొలానికి మరి ఇది లేదు, మనం ఇంపోర్ట్ చేస్తున్న మూడు పెద్ద వస్తువులు ఉన్నాయి. ఒకటి కుకింగ్ ఆయిల్, ఒకటి క్రూడ్ ఆయిల్, మూడు అవుతుంది గోల్డ్, మూడు అవుతుంది ఇన్ఎలాస్టిక్. మనుషులు కొంటనే ఉంటారు. దీనివల్ల ఇది కంపల్సరీ మనం ఇంపోర్ట్ చేయడం అవుతుంది. మనం ఎక్స్పోర్ట్ చేస్తే మన కంపల్సరీ చూసామంటే అన్నీ ఎలాస్టిక్, అన్నీ అది లేకుండా కూడా ఉండొచ్చు. మనం సప్లై చేయకపోయినా ఇంకోళ్ళు చేయడానికి ఉన్నారు, అక్కడ మనం తీసుకోవచ్చు. అలాగా త్రీ షర్ట్ త్రిపూర్ నుంచి రాలేదా, నేను వియత్నాం మీద కొంటాను. మన ఊరు దాంట్లోనే పర్టికులర్ సీ ఫుడ్ డెలికసీ ఉంది. ఇవాళ ఒక మింట్లో ఒక ఆర్టికల్ వచ్చింది, దాని పేరు అవుతుంది ష్రింప్. లాస్ట్ త్రీ ఇయర్స్లోని ష్రింప్ తెలక ఎక్స్పోర్ట్ ఏమో three to forty fifty percent పెరిగి లాస్ట్గా ఇంకా పెద్ద దీనికి వచ్చింది. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేసింది. దాంట్లోని ఈక్వడార్ అని ఒక ఊరుంది, ఆ మ్యాప్లో ఎక్కడ ఉందని తెలియదు, అది సౌత్ అమెరికాలో ఉంది. ఈక్వడార్ నుంచి మోర్ కాంపిటేటివ్ అయ్యి ఈ నమ సింప్ కన్నా ఈక్వడార్ సింప్ ఎక్కువైపోయింది.
ఈ సింపుల్ నమ్మకం చేసుకొని చాలామంది చాలా డబ్బులు వేసి ఫార్మింగ్లోని కోడి కనకలో చాలా డబ్బు ఉంటుంది. దీంట్లో చాలామంది లోన్ కూడా వేసి ఉంటారు. వారందరూ క్లోజ్ చేసి వెళ్ళవలసిందే. ఆ క్లోజ్ చేసిన స్టేజ్కి మనం చేసాం. తిరుపూర్లో ప్రొడక్షన్ తగ్గుతుంది. తిరుపూర్ ప్రొడక్షన్ తగ్గిందా మనుషుల్ని తీసేయడం, పంపించడం స్టార్ట్ చేస్తారు. ఇది అవుతున్నది రియల్. నెక్స్ట్కి అది వియత్నాం తీసుకుంటారు. ఇది మనం తెలివిగా తెలుసుకోవాలి. ఇది తెలుసుకోలేదంటే మనకే కష్టం. ఎందుకంటే most of the free exporters ఇండియాలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ ఎస్ఎంఈ ఎంఎస్ఎంఈ సెక్టర్లో ఉన్న వాళ్ళు ఇష్టం లేరు. వీళ్ళందరూ జాబ్ వదిలేసి వెళ్ళారంటే వాళ్ళేమో డైలీ తినడం, సోపు, సీప్ పైన అంతా కమ్మి తగ్గుతుంది. దీనివల్ల పర్సనల్ కన్సంప్షన్ తగ్గుతుంది. ఆల్రెడీ చాలా పాతాళంలో ఉంది బ్రిటన్ సెలవు సెలవు లేకపోతే మోటార్ సైకిల్ సేల్స్, మన తలకి ఎఫ్ఎంసీజీ సేల్స్ ఇంకా కిందకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఐటీలో కూడా ఒక మనకు దెబ్బేస్తున్నాడు. ఇలాగ ఎంఎస్ఎంఈలు కూడా మనకి చాలా దెబ్బేస్తున్నారు. సో that overall impact ఏమో ఎక్కువగానే ఉంటుంది. మన మల్హోత్రా సార్ ఏమో చాలా డాలర్లు అమ్ముతున్నారు. ఎయిటీ సెవెన్ ఎయిట్ నైంటీలో ఉంది. మనం ఎక్స్పోర్ట్ చేసి ఇంపోర్ట్ చేస్తేనే డాలర్ వస్తుంది. మన ఎగ్జాక్ట్ ఆపోజిట్. మనం ఉన్న డాలర్ ఏమో కంపల్సరీ తగ్గుతూనే ఉంది. ఇది అవుతుంది ఒక క్లియర్ ఫ్యాక్ట్. దీనివల్ల ఇదేమో రేపే మారిస్తుంది, రేపు ఎల్లుండే మారిస్తుంది అని అనుకోకండి. ఒక ఓపెన్ సమ సొసైటీలో ఓపెన్ ట్రేడ్ చేయడం బెటర్. మాటలతో చేసుకొని ఇది తీర్చడం అవుతుంది బెటర్. ఇదే నేను ఇంత రోజులు చెప్తున్నాను, మళ్ళీ నేను అదే చెప్తున్నాను. దీనివల్ల ఇవాళ కూడా అమెరికా ఏమో స్ట్రాంగ్ పొజిషన్లో ఉంది. దీనికి గేమ్ థియరీ అని అంటారు. ఇది ఒక నోబెల్ ప్రైజ్ కూడా ఇచ్చారు. ఇదికి యూగో అని దానికి ప్లేసే లేదు. మీకు రేపు మీ పొజిషన్ స్ట్రాంగ్ ఉన్నట్టే మీరు దానికి గేమ్ తీయచ్చు. ఇప్పుడు గోల్డ్ మార్కెట్లో ఏంటైందంటే ఆల్ టైమ్ హై పోన gold nine four seven zero. ప్రపంచంలో పెద్ద ఇంపార్టెంట్ మార్కెట్ ఉంది అమెరికా. నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే నేను వన్ కేజీ గోల్డ్లోని కస్టమ్ డ్యూటీ వేస్తాను. వాళ్ళు ఎంటైర్ గోల్డ్ ఏమో మీద కింద అవుతుంది. ఇప్పుడు గోల్డ్కి ట్యాక్స్ వేసారంటే గోల్డ్ తల వాల్యూ పెరుగుతుంది, స్మగ్లింగ్ ఇంక్రీజ్ అవుతుంది. ఇది ఒక సైడ్లోకి పోతున్నది. ఇంకో టైంలో ట్రంప్ ఏం చెప్తున్నాడు, ఇంకోసారిలో ట్రంప్ ఏం చెప్తున్నాడు, ఇంటెల్ తలకి సీఈఓ అవుతున్న చైనా వీళ్ళు, మలేషియాలో ఉన్న చైనా వాడు, వాళ్ళకి చైనీస్ కంపెనీతో చాలా కం టైప్ ఉన్నారు. వాళ్ళు ఎన్నికే రీజన్ చే అలాగని ఒక దుర్దేశం. ఇంటెల్ తలక కొత్త చిప్ కూడా అందుబాటులో నెంబర్. దీనివల్ల ఇంటెల్ భయంకర ప్రెషర్ ఉన్నది. ఇవాళ ఇంటెల్కి చాలా గట్టిగా దెబ్బలు తగులుతున్నాయి. కొత్త న్యూస్ ఏంటంటే పాక్స్ అని ఒక షేర్ ఏమో ఉంది, దానికి దాని తలకు షేర్ ఏమో థర్టీ పర్సెంట్ తగిలింది ఒకే రోజులోని. క్రాక్స్ అని అంటే ఎందుకు పడిందంటే ఒక క్రాక్ ఒక నేను వీడియో కూడా వేసాను. ఫైవ్ థౌజండ్కి క్రాక్స్ తీసుకున్నాను ఒక ఒక మనిషి అని. వాళ్ళ తలక క్రాక్స్ ఏమో కింద పడి కింద ఉన్నది. ఈ క్వార్టర్ బాగుంది, టారిఫ్ వల్ల మనకి నెక్స్ట్ క్వార్టర్లోనే సేల్స్ తగ్గుతుంది అలాగని చెప్.
అలాగే నేను టక్కని థర్టీ పర్సెంట్ పడేశారు. ఇండియా ఇండియాలోనే ఒక రెండు ఇంపార్టెంట్ కంపెనీ రిజల్ట్స్ వచ్చింది. ఒకటి టైటన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో కన్సిడర్ చేశారు, ఇక త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఉంది. ఈ కంపెనీ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ పెరిగి థౌజండ్ ఫిఫ్టీ ఫిఫ్టీ క్రోర్స్కి ప్రాఫిట్ పెరిగి ఇక్కడ ప్రాఫిట్ ఎక్కడ మైన్ నుంచి వచ్చింది, కొత్తగా వచ్చిన క్యారెట్ లైన్ నుంచి థర్టీ నైన్ పర్సెంట్ షేర్. వెంకటరామన్ అవుతున్నారు ఆ కంపెనీ తలకి ఎండి, అతనే చెప్తున్నాడు మనం డమాస్ తీసుకుని ప్యాకెట్లో వచ్చాం, మనకి ఇంటర్నేషనల్ మార్కెట్కి మనం డమాస్ నుంచి సప్లై చేస్తాం, దీనిలాగా కష్టం ఉంది అని చెప్తున్నారు. ఇదంతా ట్రంప్ దీంట్లో వచ్చింది. ఓసూరులో డబ్బా పది పేర్లకి ఇస్తుందేమో దుబాయ్కి వెళ్ళిపోతుంది. ఇది అవుతుంది రియాలిటీ. ఇంకో ఇలాగా ఒక స్టేజు ఇలాగ ప్రొడక్షన్ అంత పలికి ఇండియా మిడిల్ ఈస్ట్కి వెళ్ళిపోతుంది. గోల్డ్ వా తీసుకొని అదంతా ట్యాక్స్ క్లెయిమ్ చేయగా ప్రెస్ రేట్ ఉండదు. దుబాయ్కి అమెరికాకి ఫ్రీ ట్రేడ్ ట్రీటీ ఉంది, ఇండియాకి దుబాయ్కి ఫ్రీ ట్రేడ్ ట్రీటీ ఉంది. ఇది యూజ్ పని అక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసిన డబుల్ అడ్వాంటేజ్ అవుతుంది. దానివల్ల ఈ కంపెనీ ఏమో హట్ చేయాలని అనుకుంటున్నది. తైవేరా అని ఒక ఇది సూపర్గా చేస్తున్నది. ఐడి విజన్ కూడా చాలా బాగా చేసింది. పారాబుల్ విజన్ కూడా సూపర్గా ఉంది. తనిష్క్ సేల్స్ ఎలా చూడాలంటే గ్రామ్ సేల్స్లో చూడాలి. గోల్డ్ తలకు వాల్యూ ఏమో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరగడం వల్ల నాలుగు ఆరు అదే అదే గోల్డ్ అమ్మినా కూడా మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సేల్స్ పెరిగింది. గోల్డ్ గ్రామ్ రేట్లో చూస్తేనే మనకు తెలుస్తుంది. ఇవాళ కూడా మార్కెట్ దీనికి పాజిటివ్ చూసుకొని త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ లెవెల్కి వెళ్ళిపోయాం. ఇదే సమయంలో కళ్యాణ్ కూడా రిలీజ్ అవుతుంది. కళ్యాణ్ కూడా ఫార్టీ నైన్ పర్సెంటేజ్ ప్రాఫిట్. ముందుగా చెప్తున్నట్టుగా అలా ఫ్రాంచైజీ మోడల్లో ఉండడం వల్ల కొంచెం డబ్బులు సంపాదించడం కష్టం. అలాగనే మార్జిన్ తగ్గించే నాకు భయంలోనే టక్కని నైన్ పర్సెంట్ పడేశారు. ఇది ఎక్స్పెక్టెడ్ లైన్స్లోనే ఉంది. ఫైవ్ థర్టీ దీనికే దిగిపోయింది. ఇంకా తగ్గడానికి ఛాన్స్ ఉంది. ఇంకా రెండు పర్సెంట్ పెంచి ఉంచినారు. సెవెన్ అండ్ హాఫ్ పర్సెంట్ నెగిటివ్లో ట్రేడ్ అవుతున్నది. ఇది అవుతుంది ఒక న్యూస్. ఎన్ఎస్డిఎల్లో ఎన్ఎస్సికి బ్యాడ్ నేమ్ రావడం వల్ల బ్రోకర్లు అందరూ ఫోన్ చేసి స్టాకుల మీద వస్తూనే ఉన్నారు. నిన్న పదిహేను పర్సెంట్ అప్పు, ఇవాళ పది percent up. Thousand five hundred రూపీస్కి మీద వెళ్తేనే వాళ్ళందరేమో ప్రైవేట్ ప్లేస్మెంట్ వాళ్ళందరూ పైకి రావచ్చు. హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఐడిబి బ్యాంక్ ఏమో ప్రైవేట్లో అమ్మారు. అది రాపోయినంత వరకు ప్రాబ్లం ఏంట్లేదు. నా నువ్వు నేను పది లక్షల రూపాయలు రైట్ ఆఫ్ చేయాలంటే కష్టపడాలి. ఒక్కొక్కరు ఈ మధ్యలో మనకు బాధ తగులుతుంది. కానీ ఒక కంపెనీ కొన్నాం, పది రూపాయలు లేదు అంటే మనకు అలా పది రూపాయలు బాధ తగలదు, కానీ వెయ్యి రూపాయలు పోయిందంటే బాధ తగులుతుంది. ఒకళ్ళు ఏం చేశారు, ఒక స్టార్టప్ ఇండియాలో చేసుకుంటున్నారు, అదేమో టూ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ ఇచ్చుకున్నారు. ఆ కంపెనీ ఏమో వర్త్లెస్, అదేమో ఇప్పుడు టూ హండ్రెడ్ డబ్బును వెళ్ళిపోయింది. మీరు కూడా యాప్లో చేసే రెండు వర్షం టూ ఇయర్స్ వరకు డైలీ యూజ్ చేస్తూనే ఉంటారు. కంపెనీ పేరు అవుతుంది డంజో. రైట్ ఆఫ్ చేసింది రిలయన్స్. ఒక వీటి నుంచి ఇంకో వీటికి రైట్ ఆఫ్ చేయాలంటే డంజోలో పెట్టి చేస్తారు.
ఇన్ ఈ డంజోలో లాస్ అయిపోయింది, అది క్లోజ్ చేయమని చెప్పి చెప్పారు. టూ హండ్రెడ్ మిలియన్ ఎక్కడి నుంచి వస్తుంది? మీ దగ్గర టూ హండ్రెడ్ మిలియన్ మీరు రైట్ ఆఫ్ చేయలేక నేను రైట్ ఆఫ్ చేయవచ్చు. మీరు ఈ డాట్ అంతా కనెక్ట్ చేశారా? ఆయిల్ ఇది అంతా మీరు పూడ్చి నమ్మచ్చు. ఇది నేను దేశద్రోహి అని చెప్పారంటే నాకు పర్వాలేదు. అలాగే నెక్స్ట్ టాటా గురించి ఒక news. Tata and S P groups మాట్లాడడం స్టార్ట్ చేసేసారు. రెండు వేల పద్నాలుగులోని సైరస్ మిస్త్రీ పైన వెళ్ళిన తర్వాత ఇది అవుతున్నది ఫస్ట్ మీటింగ్. ఈ మిగతా ఉన్న దాంట్లో మిస్త్రీ గ్రూప్లో సఫర్ మిస్త్రీ అని ఒకన్నారు. అప్పుల్లోని ఆ కంపెనీ ఉన్నది. అతనేమో ఆర్బీఐతో ఏదైనా పైనకి వెళ్ళడానికి దారి చూపట్టాను అంటున్నా. టాటా కంపెనీలు ఎలాగో టోపీ వేసుకొని sixteen to seventeen percent J R D దీంట్లో తీసుకుంది, అది అమ్మడానికి చూస్తున్నారు. ఆవిడకి ఒక బ్రదర్లా ఉన్నారు, వాళ్ళ తలకి బ్రదర్లా అవుతున్నారు నియోల్ టాటా. వాళ్ళ తలక చెల్లికి పెళ్లి చేసుకున్నారు, ఆమె పేరు ఆలు టాటా. ఇప్పుడు ఏం న్యూస్ అంటే ఇప్పటికి మాటలు నాటడం స్టార్ట్ చేస్తా అలా మాట్లాడు. ఇప్పుడు చంద్రశేఖర్ని పంపించారు సఫర్ మిస్త్రీతో మాట్లాడేది. నిన్న ఫస్ట్ మీటింగ్ జరిగింది. ఎలా మాట్లాడతాం, ఎంత లెవెల్లో మాట్లాడతాం, మాట్లాడతాం లేదని ఆలోచిస్తున్నారు. నియోల్ టాటా సస్లో చెప్పి చంద్రశేఖర్ మీకు ఫైవ్ ఇయర్స్, ఇంకా ఫైవ్ ఇయర్స్ ఉండండి, చైర్మన్కి ఎంజాయ్ చేయండి. ఏ కారణంలో కూడా టాటా సన్ని మిస్ చేయడం అవ్వదు. ఆర్బీఐని మేనేజ్ చేయండి, ఎస్పీని కూడా మేనేజ్ చేయండి. ఇది ఒక ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్. ఎప్పుడు ఎస్పీ గ్రూప్ కొంటారు, ఆ పదిహేను పర్సెంట్కి ఏంటి వాల్యుయేషన్, ఇదంతా మనకు తెలుస్తుంది. సీక్రెట్గా లోనే క్లోజ్ చేసా మన డీటెయిల్ రాదు. అది ఒక్కదాగా పబ్లిక్ వచ్చి పైనకి వచ్చింది. టాటా అండ్ సన్స్లో ఏంటి ఉంది మనకి తెలుస్తుంది. Tata company three hundred and thirty nine subsidiaries ఉన్నాయి, థర్టీ నైన్ జాయింట్ వెంచర్స్ ఉన్నాయి, ఫిఫ్టీ కంపెనీస్ మీద అసోసియేట్ కంపెనీగా ఉన్నది. లోన్లోని టీచర్స్లో అంతా ఒకటి ఉందా, అది మనం చూడొచ్చు. అలాగే మనకు తెలిసింది బోయింగ్కి ఫ్యూసలర్ రెడీ చేయడం, ఎయిర్ బస్కి సీట్ రెడీ చేయడం, హెలికాప్టర్కి స్పాట్ చేయడం అనేది దాని చాలా కంపెనీ దాని లోన్ ఉన్నది. అది ఎప్పటికైనా ఒక లిస్ట్ అయిందంటే పెద్ద కులామాస్. అది రెండు పేరు కుస్తీ చేస్తారంటే పైనకి వస్తుంది. వాళ్ళు కుస్తీ లేకుండా కానీ సైలెంట్ చేస్తారంటే ఏంటి తెలియదు. ఇది అవుతున్నది your news. మీకు ఈ న్యూస్లోని మీకు డెఫినెట్లీ మార్కెట్ తగ్గింది, ఇప్పుడు డెఫినెట్లీ కన్సిడర్ చేస్తారని అనుకుంటాను. Thank you, నమస్కారం.